మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలని, ముందు జాగ్రత్త చర్యగా పాఠశాలకు సెలవు ప్రకటించినట్లు తెలిపారు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివాసాల్లో ఉండరాదని, తుఫాను ప్రభావంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ముందస్తుగా వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను సూచించారు. కలెక్టర్ కార్యాలయంలో సమావేశంలో తెలిపారు. ఇబ్బందుల్లో ఉన్న వారు ఎవరైనా టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయాలని సూచించారు. అందరూ అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరారు. సివిల్ సప్లై, వ్యవసాయ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. ప్రజలు అధైర్యపడవద్దని, జాగ్రత్తలు పాటించాలని కూడా తెలిపారు.
రోడ్స్, అదేవిధంగా కల్వర్ట్స్, అక్కడ ప్రత్యేకంగా ఓవర్ఫ్లోయింగ్ బ్రిడ్జెస్, కల్వర్ట్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ ఇమీడియట్లీ లోకల్ ఏర్పాట్లు చేసి అక్కడ ప్రస్తుతం రవాణా సౌకర్యం కొంచెం హోల్డ్లో చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా రివర్స్ కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, క్యానల్స్ కావచ్చు, అక్కడ ప్రత్యేకంగా ఇరిగేషన్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రాపర్ మానిటరింగ్ చేసుకుంటూ లోకల్లో అన్ని అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రాపర్గా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అన్ని శాఖల అధికారులతో ఎస్పీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇరిగేషన్, రెవెన్యూ.